రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో రావడం ఖాయమని కాకినాడ గ్రామీణ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ పేర్కొన్నారు. శనివారం కాకినాడ రూరల్ జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాకినాడలో మాఫియా పెరిగిందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మాఫియా ఆగడాలను అడ్డుకట్ట వేస్తామన్నారు. రాక్షస ప్రభుత్వం నుంచి విముక్తి లభిస్తుందని తెలిపారు. పరిపాలనా దక్షత గల నాయకుడు చంద్రబాబు అని పేర్కొన్నారు. కాకినాడలో మౌలిక వసతులు కల్పనకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తామన్నారు. కాకినాడలో ఆక్రమణలు జరిగాయని వాటిపై దృష్టి పెట్టడం జరుగుతుందన్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబు ఇళ్ల పట్టాలు అమ్ముకున్నాడని, అధికారంలోకి రాగానే పేద ప్రజలకు న్యాయం చేస్తామన్నారు. ఓట్ల లెక్కింపు సమయంలో ఎలాంటి గొడవలకు తావు లేకుండా ఈసీ చర్యలకు తీసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. గత రోజు మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో సహకరించినట్టు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి మీడియా మిత్రుడికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి యొక్క త్యాగం ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఫలితాన్ని ఇస్తూ ఉంది. కూటమి పెద్ద సంఖ్యలో మెజారిటీతో నెగ్గబోతూ ఉంది. అది చాలా క్లియర్ అయిపోయిన విషయం మీ అందరికీ విదితమే. అలాగే కాకినాడ రూరల్ నిన్న రాత్రి వచ్చింది. పూర్తి స్థాయి మనం చేయించినటువంటి సర్వే మినిమం 20,000 మెజారిటీతోటి జనసేన పార్టీ నుంచి నేను నెగ్గబోతా ఉన్నాను. అది మీ అందరితోటి పంచుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితులు రాష్ట్రం మొత్తం మీద మన కాకినాడ జిల్లా మీదే లా అండ్ ఆర్డర్ మీద ప్రత్యేకంగా ఎన్నికల సంఘం పూర్తి స్థాయి నిఘా పెట్టి పూర్తి స్థాయిగా దీన్ని ఒక నేర చరిత్ర గల ప్రాంతంగా గుర్తించి ముందుకెళ్తుందంటే మీరందరూ ఎంత ఆలోచించుకోవాలా, ఎంత జాగ్రత్తగా ఉండాలా, మా కార్యకర్తలు ఎంత జాగ్రత్తగా ఉండాలా, ప్రజలు ఎంత జాగ్రత్తగా ఉండాలా అన్నటువంటి విషయం మీద మాట్లాడదామని చెప్పి కూడా పెట్టడం జరిగింది. ఇవాళ చెప్తా ఉన్నారు కాకినాడ ఏదో చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్న ఇవి అయితే పర్వాలేదు, ఇది ఒక ఇంటర్నేషనల్ మాఫియా సెంటర్ కింద తయారై ఉంది. కాబట్టి రేపు ఎన్నికల కౌంటింగ్లో ఎంతటి దౌర్జన్యానికన్నా సిద్ధపడే అవకాశాలు కనపడతా ఉన్నాయి.
అఫ్కోర్స్ మన వనరుల దగ్గర గొత్తులోకి, యూత్ ఫోర్స్లో గొత్తులోకి మా జనసేన పార్టీని జోలికి ఒక్కడు కూడా రాలేడు. కానీ మేము ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలు పాటిస్తూ ఉంటాం కాబట్టి మా చేతికి సంకెళ్ళు పడిపోయినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎస్పీ గారు ఏదైతే శాంతి భద్రతల గురించి చెప్పారో దాన్ని మెయింటైన్ చేయడానికి మేము పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాం. కానీ అవతల పరిస్థితి అయితే అనేక రకాలుగా వినపడతా ఉంది. నిన్న మొన్న నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పెద్ద ఎత్తున డబ్బు పట్టుకుని ఏజెంట్లు కూడా కొనే పరిస్థితికి, అట్లాగా ఒకవేళ లోపల కానీ వారు వాడిపోతున్న దిశ ఉంటే గొడవలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలుస్తాం. వీళ్ళిద్దరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఎవరి సైట్లో ఆక్యుపై చేసినా ఆ సైట్లో వాళ్ళకి అప్పచెప్పేయండి. అప్పచెప్పని పరిస్థితుల్లో నేను అప్పచెప్తాను, అది గుర్తుపెట్టుకో.
లోకల్ మేనిఫెస్టో చేశాను. లోకల్ మేనిఫెస్టో మీరు
లోకల్ మేనిఫెస్టో అదే కదా, మౌలిక ఇప్పుడు మినిమం నీడ్స్ చేసిన తర్వాత నేను చెప్పాను, ఐపీఎల్ ఆడే స్థాయి స్టేడియం కాకినాడ రూరల్లో కట్టిస్తాం ఖచ్చితంగా. అట్లాగే బీచ్ని సుందరీకరణ చేస్తాం. 2,000 ఆదివారం వస్తే 2,000 3,000 అవుతుంది సినిమాకి వెళ్తే, ఒక ఫ్యామిలీతోటి ఒక 6-7 వెళ్తే ఎంత అవుతుందండి సినిమాకి? ఏడు శనకేకులు కొనుక్కుని హ్యాపీగా బీచ్లో తిరగచ్చు. బీచ్ సుందరీకరణ చేస్తే ఖచ్చితంగా అటువంటి సుందరీకరణ చేస్తాం. ప్రజలకు పనికొచ్చి పనులు చేస్తాం తప్ప ఆర్భాటం పనులు అయితే చేయమని చెప్తారు. ఏ పార్టీలోకి వచ్చినా ఎన్డీఏలోకి వచ్చినట్టే. ప్రచారంలో నేను ఏదైతే చెప్పానో డే వన్ నుంచి ఫస్ట్ కావాల్సింది మనిషికి మౌలిక సదుపాయాలు కావాలి. నీ ఇంటికి వెళ్ళడానికి దారి కావాలి, నీ ఇంట్లో ఉన్న మలినం బయటికి వెళ్ళడానికి దారి కావాలి. అలాగే నీకు తాగడానికి మంచినీరు ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం, చాలా సిగ్గుతో చూడకున్న పని. మంచినీరు ఇవ్వాలి. మంచినీరు అంటే ఏదో నీళ్ళు ఇచ్చేయడం కాదు, అది క్వాలిటీతో ఉన్నటువంటి మంచి మంచి మంచినీరు, దాని పేరే మంచినీరు. ఆ మంచినీరు మనం ఇవ్వగలగాల. అట్లాగే నీ హాస్పిటల్కి చెప్పాను నేను ఆల్రెడీ గతంలో కూడా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను నేను మళ్ళా. విద్యా వైద్య విషయంలో మట్టుకు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మిగిలిన వాళ్ళ తంటాలు వాళ్ళు పడతారు, వాళ్ళు కాళ్ళు చేయ ఆడుతున్న వాళ్ళు అందరికీ వాళ్ళు పనులు చేసుకుంటారు. లేని వాళ్ళకేమో పెన్షన్లు ఇస్తానే ఉన్నారు, పెన్షన్లు ఇంకా పెంచేవాల్సిన అవసరం ఉంది, పెంచుతారు ఖచ్చితంగా. అట్లాగే హాస్పిటల్ ఉంది, ఇవాళ ఏ హాస్పిటల్కి వెళ్ళినా బ్రహ్మాండమైన వైద్యం జరుగుతుంది జనరల్ హాస్పిటల్లో, కానీ డిలే, లేటు.
ఆ లేటు వల్ల ఎన్నో ఇబ్బందులు, పేషెంట్తో పాటు పేషెంట్ కూడా వెళ్ళిన అటెండెంట్ పడ్డ నరకం ఎవడో పడ్డ పేషెంట్ ఇంకా మత్తులోనూ అందులో దీనిలోనే ఉంటాడు. ఈ అటెండెంట్ తిరుగుతాడు, నిజంగా నరకం చూస్తాడు. తానపానాలు ఉండవు, భోజనాలు ఉండవు, ఏం ఉండదు. అటువంటిది కలగకుండా నేను ఒక టీంని ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. ఏర్పాటు చేసుకుని వాళ్ళు జాయిన్ అయినప్పటి నుంచి డిశ్చార్జ్ అయ్యేదాకా కూడా వాళ్ళు మంచి చెడ్డ చూడడానికి మా జన సైనికుల నుంచి కొంతమంది నాయకుల్ని దాంట్లో ఇది ఎంప్లాయ్ చేసి డెఫినెట్గా వాళ్ళతో ఆ పని చేద్దామని చెప్పి ఒక మంచి ఆలోచన అయితే మరి చేయడం జరిగింది. అది ఖచ్చితంగా ఇంచుమించుగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదలు పెట్టడం జరుగుతుంది.